Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే కొంతమంది కామెంట్ చేశారనమాట, డెలివరీ అయిపోయిందా లేదా, ఎవరు పుట్టారు ఏంటి అనేది.
చెప్పు, పాప పుట్టిందా బాబు పుట్టిందా మనకి చెప్పు.
అదే చెప్దామని చెప్పేసి ఈ వీడియో అయితే కనుక చేస్తున్నాను అనమాట.
చెప్పు చెప్పు. రివీల్ చేయట్లేదు, ఎవరో చెప్పట్లేదు.
కాబట్టి చెప్తా చెప్తాను
చెప్పే పాపం వాళ్ళకి చెప్పే, బాబు బాబు చెప్పే, చూపించు పాప బాబు.
చెప్తా. ఓకే ఫ్రెండ్స్, వీడియోని స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసే ముందు
సో మీరైతే గెస్ చేయండి పాప బాబా అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి బాబు.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాము.
తన హెల్త్ అయితే ఇంతకుముందు చాలా ఇన్ఫెక్షన్లు అయ్యి అన్నాం కదా, కొద్దిగా తగ్గినాయి అనమాట.
కొద్దిగా తగ్గింది,
అంతా బాగానే ఉంది కొద్దిగా ప్రస్తుతానికి.
అంటే మరీ ఇన్ఫెక్షన్ పూర్తిగా తగ్గలేదు. కాకపోతే ఏంటంటే ఇది వరకు ఫిఫ్టీన్ టు ట్వంటీ వరకు ఉండే ఇన్ఫెక్షన్ ఇప్పుడు ఎయిట్ టు టెన్ వచ్చిందనమాట. అంటే కొంచెం తగ్గింది. ఇంకా మంచిగా వాటర్ అవి తాగితే అది కూడా తగ్గిపోవాలని చెప్పేసి అయితే కనుక చెప్పారనమాట. కొంతమంది కామెంట్ చేస్తున్నారు డెలివరీ అయిపోయిందా, ఎవరు పుట్టారు ఏంటి అనేది. నా
నువ్వు ఇవన్నీ చెప్పిన తర్వాత వాళ్ళకి అర్థమైపోదా ఇన్ఫెక్షన్ తగ్గిందంటే. సరే, ఇంకా డెలివరీ విషయానికి వస్తే తనకైతే ఇంకా డెలివరీ అవ్వలేదన్నమాట.
నాకైతే ఇంకా
నైన్త్ మంత్ ఇప్పుడు, నైన్త్ వచ్చేసి త్రీ డేస్ అయిందా four days?
ninth month three day three days అవుతుంది.
Three days అంటే డెలివరీకి దగ్గరలో ఉంది.
త్రీ డేస్ అయితే కనుక ఇంకా మళ్ళీ నాకు నైన్టీన్త్ని రమ్మన్నారనమాట హాస్పిటల్కి. నైన్టీన్త్ని వెళ్ళిన తర్వాత గ్రోత్ స్కానింగు తర్వాత అవి చేస్తారు. చేస్
ఉమ్మనీరు ఎంత ఉంది
తెలుస్తుంది. ఉమ్మనీరు ఒకవేళ మంచిగా ఉంటే కనుక కంటిన్యూ చేస్తారనమాట కొన్ని రోజులు, లేదు అనుకుంటే అప్పుడు
అంటే డెలివరీ డేట్ అయితే జనవరి సెకండ్ థర్డ్ ఇచ్చారు. ఉమ్మనీరు ఉండి బేబీ గ్రోత్ బాగుండి అంత హెల్తీగా ఉంటే కనుక అప్పటి వరకు వెయిట్ చేస్తారు.
అప్పటి వరకు ఆగుతారని.
అంటే నొప్పులు వచ్చి ఫ్రీ డెలివరీ అవుతుందేమో అని చూస్తారు. ఈలోపు ఏమైనా తేడా ఉంటే కనుక ఉమ్మనీరు తగ్గడం కానీ బేబీ అట్లాగే ఏమన్నా ఉంటే కనుక ఇంకా సిజరింగ్ చేసేసి చేస్తారనమాట.
చేస్తారు. జనవరి రెండు వరకు నొప్పులు రాకోకుండా ఇలానే ఉన్నా అనుకోండి, పెయిన్ వచ్చే ఇంజెక్షన్స్ అవి చేసి డెలివరీ చేస్తారంట. మరి మాకు కూడా తెలీదు, మా ఫ్రెండ్స్ వాళ్ళు చెప్పారనమాట. నాకైతే ఇంకా డెలివరీ అవ్వలేదు, మేము కూడా దాని గురించి వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా
తనకి అంటే డెలివరీ అయ్యేటప్పుడు ఏమైనా సిమ్టమ్స్ ఏమన్నా కనిపిస్తాయా ఒక వన్ వీక్ టెన్ డేస్ ముందు అనేది అయితే తెలియదు అనమాట. తనైతే ప్రస్తుతానికి అంతా బాగానే ఉంది.
మీకు తెలిస్తే కనుక, అంటే కొంతమంది అంటారు కదా డెలివరీ అయ్యే ముందు ఇలాంటి సిమ్టమ్స్ కనపడతాయి అని చెప్పేసి, కొంచెం మీకు తెలిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి.
అంటే మేము గెస్ చేయలేకపోతున్నాం డెలివరీ ఎప్పుడు అవుతుంది ఏంటి అనేది గెస్ చేయలేకపోతున్నాం. ఇప్పుడు తను ఎయిత్ మంత్లో నైన్త్ మంత్ ఎండింగ్లో ఎట్లా ఉంది, ఇప్పుడు కూడా అలానే ఉంటుంది. అంటే డెలివరీకి వన్ వీక్ ముందే ఏమన్నా మనకు తెలుస్తుందా?
కాకపోతే యూరిన్ ఒక్కటి ప్రాబ్లం అవుతుంది, నైట్ టైం యూరిన్ మాత్రం బాగా అవుతుంది, అదొక్కటి తప్ప మిగతా అన్నీ ఎప్పుడు మామూలుగా ఉన్నట్టే ఉందన్నమాట. కాబట్టి మీకు తెలిస్తే కనుక సిమ్టమ్స్ నాకు ఖచ్చితంగా మెసేజ్ చేయండి, అదే కామెంట్ చేయండి, మేము చూసుకొని తెలుసుకుంటాం అనమాట. ఎప్పుడు ఏంటనేది కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉంటుంది.
అంటే నీకేమైనా తెలుస్తుందా నొప్పి నొప్పులు కానీ అట్లాంటివి?
అంటే నొప్పి అంటే ఒక్కొక్కసారి పొత్తు కడుపు దగ్గర సురుకు సురుకుమనడం అలా.
మూమెంట్స్ అయితే బాగున్నాయి.
మూమెంట్స్ మాత్రం మంచిగా ఉన్నాయి అనమాట. పద్దాక కదులుతూనే ఉంటుంది. మాక్సిమం రోజంతట్లో ఒక ట్వంటీ థర్టీ టైమ్స్ అయినా సరే తిరుగుతున్నట్టే ఉంది. ఇప్పుడు మాట్లాడుతున్నాను కదా, ఇప్పుడు కూడా తిరుగుతుంది అనమాట. మూమెంట్స్ మాత్రం మంచిగానే ఉన్నాయి. కాకపోతే డెలివరీ ఎప్పుడు అనేది ఆ స్కానింగ్ ద్వారా తప్ప ఇంకా సిమ్టమ్స్ ఏమీ తెలియట్లేదు అనమాట.
అదొకటి ఇంతకు ముందు స్కాన్ చేసిన దాంట్లో మాత్రం అంటే బేబీ తలపైకి కాలు కిందకి, ఎదురు కాళ్ళు అంటారు కదా,
ఎదురు కాలుతో ఉంది. అయితే అది ఎప్పుడు
డెలివరీ టైంకి తిరిగిపోతుంది అంట.
సిక్స్త్ మంత్ లోనే సెవెంత్ మంత్ లోనే చేయించినప్పుడు ఎదురుకాలతో ఉందన్నమాట బేబీ. మరి ఇప్పుడు తిరిగింది అనేది మనకి
తెలియట్లే. అయినా తిరిగిందో లేదో తెలియట్లేదు కదా. ఒక్కొక్కసారి ఏమంటుందంటే ఈ సైడ్ ఇలా పడుకున్నప్పుడు బేబీ ఇటు సైడ్కి వస్తుంది, ఇటు తల ఉందేమో అని పడుకునేటప్పుడు భయపడుతుంది అనమాట.
అంటే ఎటువైపు నేను మంచానికి ఆనిస్తే అటువైపు హైట్ అయిపోతుంది అనమాట ఒక సడన్ గా, మళ్ళీ వేరే వైపు పడుకుని అలాగా అలా అవుతుంది అనమాట.
అలా అయినప్పుడు భయపడుతుంది ఒకవేళ బేబీ హెడ్. కాకపోతే మరి ఇలా అడ్డంగా రాదు ఉంటే పైకి కానీ
రాదు కదా, పైకి కానీ కిందకి కానీ ఉంటుంది. మరి ఎందుకు అలా అవుతుందో తెలియట్లేదు. చేతులు కాళ్ళు అలా అవ్వండొచ్చు, మరి ఎందుకు అవుతుందో తెలియదు. కానీ మీరైతే తెలిస్తే కనుక కామెంట్ చేయండి, మీకు సిమ్టమ్స్ తెలిసిన డెలివరీకి ముందు అంటే కనుక కామెంట్ చేయండి, మేము కూడా తెలుసుకుంటాం అనమాట. ఇది వీడియో అయితే కనుక ఇంకా డెలివరీ అయితే అవ్వలేదు. మీకు ప్రతిదీ కూడా మంచిగా మీకు పెడతాం వీడియోస్ కనుక, వీడియోస్ అయితే కనుక
డెలివరీ అయిన వెంటనే అప్డేట్ చేస్తాం కమ్యూనిటీలో కానీ వీడియో చేయడం కానీ
వీడియోస్ చేస్తాం మంచిగా జాయిన్ అయ్యేటప్పుడు అన్నీ ఇంకా అన్ని ప్రతిదీ కూడా వీడియో చేసి పెడతాం అనమాట. మాకు కూడా లైఫ్ లాంగ్ గుర్తుగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా అన్నీ అప్డేట్ ఇస్తాం, మీకు చెప్పకుండా ఏది ఉండదు అనమాట.
సో అదనమాట వీడియో. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి,
Thank you.